శ్రీమాత్రే నమః. మణి ద్వీప వర్ణము ప్రతి ఇంటా ధ్వనిస్తూ శోభిల్లాలనే నా ఈ చిన్ని ప్రయత్నము. మణి ద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము ప్రారంభము. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః. కనుక ప్రజ్ఞావంతుడైన మహాపురుషుడింద్రియ వేగమును ఆపుకొనగలిగేనేని భీష్మునితో సమానమైన వాడై, ధైర్యోత్సాహముతో గూడుకొనియున్నవాడై, కామాచారుడై తనకిష్టకాలమందే మృతినొందును. తన తపోబలము చేతనే లోకములను ఉద్ధరింపపరచును. అట్లుగాక ఇంద్రియలోనయ్యేనేని మహాపండితుడైన రావణువలే ఆ చిరకాలములోనే నశించును. కావుననే ప్రాయశ్చిత్త కాలమందు పరదార సంగమము చేసిన వారికి ప్రాయశ్చిత్తము నిర్ణయించును. ఆపస్తంబుల వారు చెప్పియున్నారు, ఈ తేజస్సును నిరర్ధకముగా వ్యయపరచినవారు అభాగ్యులకు మరి ఒక నరకమును కూడా వక్కాలించబడియున్నది. సప్తధాతువులకు మలోత్సర్జనము సహజమైయున్నది. ఎట్లనగా మజ్జము నుండి రోమములు మొలచును, ఎముకల నుండి నఖములు దంతములు మొలచును. స్త్రీ దేహమందుత్పన్నమగు రజస్సునకు ప్రతి నెల నైసర్గికముతో స్రావము కలుగుచుండును. కాని పురుషుని దేహమందుంచెడి శుక్రమును కట్టి నైసర్గికము స్రావమేది? కనుక దానిని ఆపుటకు మిక్కిలి క్లేశపడవలెను గాని జితరసే జితం సర్వం అను అట్లెంతవరకు జిహ్వేంద్రియముతో షడ్రుచులతోను మానవులు భుజించుచుందురో అంతవరకు దానిని ఆపుటకు సాధ్యము కాదు. దీనిని ఆపగోరెడి మహాపురుషులు ముందు జిహ్వేంద్రియమును అరికట్టవలెను. సమస్త శాస్త్రముల యొక్కయు సమస్త మతముల యొక్కయు సారమైన మాటయొకటి చెబుతున్నాను వినుము. ఏ మహానుభావుని మహారాజ్య వైభవమన్నియు మోహపెట్టలేదో, ఏ మహాభావుని విపరీతోద్రేకము గల టక్కులతో కూడిన స్త్రీలను మోహపెట్టలేరో, ఏ ధీరుని చక్కని రసవర్గముతో కూడిన పంచవిధ భక్ష్యములు ఆకర్షించలేరో వారే శూరులు, వారే మహాపండితులు. ఇంతకంటే విశేషమైనది లేదు. మాయయు బుద్ధి కుశలత లేని జంతు సముదాయముల చేతనే లోకమిట్లు బాధింపబడుచుండగా జిహ్వోపస్థ నిమిత్తమై జీవించుచున్న మానవులు ఏమీ చేయలేరు. మరియు కర్మలన్నిటినీ కామ్యములయందే వినియోగపరచుచు పాపమందే ఆసక్తి కలవారై యుండు వారిని ఎట్లు ఉద్ధరింపవలయునో నీకే తెలియవలయును గాని ఇతరులు ఎరుగరు. అనగా ఆ విద్య నివృత్తి చేయుట కాముకే సమర్థత కలదు గాని ఇతరులకు ఎంతమాత్రము శక్తి చాలదని భావము. శివునిచే చెప్పబడిన ఈ పలుకులన్నిటినీ మన్మధునితోనూ చంద్రునితోనూ సమానమైన ఆ కారణములు గల ఆ పరమశివుని ప్రేమ ప్రవాహములు గల దృష్టితో కొంచెము సాభిప్రాయముగా చూచి పులకాంకితమై సిగ్గుపడి అతని మనోగతము తెలుసుకుని శీఘ్రముగా మారుపలుకుట కేమియు తోచక ముగ్ధాంగన వలె కాలు క్రింద రాచుచున్న ఊరకుండెను. అంతటా పరమశివుడు మరలా తాను కట్టించిన కట్టడముల ప్రాకారముల గూర్చి చెప్పటము ఆరంభించెను.
ఇదుగో చూడుము, ఈ పర్వత పంక్తుల మధ్యనున్న చెట్ల చాటుననున్నది నీవు పూర్వము కోరిన పద్ధతిగా కట్టబడిన మణిద్వీపము. ఆ సౌధాగ్ర భాగమందుంచబడిన గాజుబుడ్లయందుగల దీపము కాంతులచే ఇది పూర్ణేందు సదృశ్యమై విరాజిల్లుచున్నది. లెస్సగా దున్నబడిన ఈ ప్రదేశమంతటా ఏ భూమికి ఏ ఋతువున ఏ సముష్ట్యాలు అనుకూలమో దానికి విత్తనముల చల్లి నీటిని సమృద్ధిగా నిచ్చుచు సమృద్ధి చేయుచు బాలను బాలలను మణిద్వీపమునకు వ్యవసాయమందు నేర్పరియగు బలరాముడు క్షీరపాణిః అన్నది సార్థకమిక్కడే పంపుచున్నాడు. కుంభవృష్టిగల పాలునిచ్చు ఆవులను పెద్ద మూపురములు కలిగి అంబా అని అరుచుచు కట్లను కుమ్మివేయుటచే తలనిండా రాచుకొని బురదను కలిగి ఉన్నవి చూడుము. ఆ బలరాముని తమ్ములు మొదలగు వారిచే పాలింపబడినవై ఆసాయము లేత కసువుని లెస్సగా తిని మదించినవై పువ్వులతో కూడిన చెట్ల చాటున క్రీడము చేయుచున్నవి చూడుము మరి. ఈ క్షీరసాగరముడ్డున ఉంచబడిన బండ్లకు కట్టబడిన గుర్రములు అశ్వపాలకులచే పట్టుకోబడి లాలింపబడినవై సకిలించుచు కళ్ళెములను కొరుకుచు నురగలను గ్రక్కుచు ముందర కాళ్లతో పైకెగురుచున్నవి. ఇవి ధారాయోగ్య అస్కందితం ధౌరితకం రేచితం వల్గితం ప్లుతం గతయోమి పంచధార ఇత్యమరః. ఈ ఐదు విధములుగా నడకలయందు ఆరితేరినవి. చురుకైన గుర్రములు ఎప్పుడూ నాలుగు కాళ్ల మీద నేల మోపి సమముగా నిలువనేరదు. కొంత దూరము పరుగిడి అలసిన కొలది దానిని తీవ్రము హెచ్చుచుండును. అందులకే అశ్వపాలకులు వాటిని నిలుచుండు కాలమందు సదా లాలించుచుందురు. ఈ దట్టముగా పెరిగిన వృక్షములు గూళ్లకు వచ్చిన పక్షులు కిలకిల ధ్వనులతోనూ ఆయాకుల ధ్వనులతోనూ చిగుళ్లతోనూ పుష్పములతోనూ ఫలములతోనూ ఈ క్షీరసాగరములో ప్రతిఫలించి ఎదుట నుంచబడిన అద్దములో తన ముఖమును చూచుకొని ఉన్న వాసక సజ్జికము వలె నాకు చాలా దర్శనీయముగల నున్నవి చూడుము. నీటియందు గల ప్రతిబింబమును కూడా నీకవి వర్ణించినాను. మందలి తరంగమున తాకుడుచే కడగబడిన సానువులయందు ప్రకాశించబడుతున్న రత్నకాంతి పుంజలమందుంచబడిన పడవలలో నున్న సరంగులను నీకు బ్రతిమాలుకొని సదా సముద్రమును దాటించమని నీ దర్శనమందాసక్తి గల వారై వారు నీకు నమస్కరించుచున్నారు. చూడుము చూడుము.
మణిద్వీప వర్ణము ద్వితీయోధ్యాయము మరో వీడియోలో తెలుసుకుందాం. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.